దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ వందనాలమ్మా, వందనాలయ్యా. మిమ్మల్ని దేవుడు దీవించాలి, ఆశీర్వదించాలి. ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు ఈరోజు దేవుడు మనకి మరొక దినాన్ని ఇచ్చాడు. మీ సమస్యలు ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. కనీసం ఒక కామెంట్ కూడా పెట్టట్లేదు. బాగుందని ఒక కామెంట్ పెట్టండి ప్లీజ్. మరి దేవుని వాక్యం ధ్యానం చేద్దాము. బైబిల్ ఉన్న వాళ్ళు హనోకు దేవునితో నడిచాను అని రాయబడింది. దేవునితో నడవటం అంటే అది చాలా ప్రాముఖ్యతమైన విషయము. మనుషులతో కలిసి నడుస్తాము, మనుషులతో కలిసి ప్రయాణం చేస్తాం. కానీ దేవునితో నడవటం అంటే అది ఎలా నడవాలి, ఎలాగో నడిస్తే దేవుడుతో మనం నడిచిన వారు అని బైబిల్ చెప్తా ఉందంటే, నోవాకు ఈ తరములో నీ ఒక్కడవే నా ఎదుట నీతిమంతుడిగా ఉన్నావు, నడిచావు. నోవాకు దేవునితో నడిచాడు. ఎందుకు దేవునితో నడవటం అని అంటే, నోవాకు అక్కడ జరుగుతున్న పాపములన్నిటినీ చూసి కూడా వాటిని అసహించుకున్నాడు. నోవాకు దేవునితో నడిచాడు. దేవుని బిడ్డ తన బిడ్డలను దేవుని వైపు మలుచుకున్నాడు. నడవలసిన త్రోవ లోక సంబంధమైన నడక కాక దైవ సంబంధమైన నడకని నడిచాడు. కనుక నోవాకు దేవునితో నడిచాడని వాక్యం సెలవిస్తూ ఉంది. అంత మాత్రమే కాదు కానీ దేవునితో నడవటం అనేది చాలా ప్రాముఖ్యతమైనది. రెండోది మనం గమనిస్తే దేవుడితో నడవటం అనేది అన్యాయం చేయకుండా ఉండాలంట, కనికిరాన్ని చూపించాలంట, దీన మనసు కలిగి ఉండాలంట, దేవుని ఎదుట మన ప్రవర్తన యథార్థముగా ఉండాలంట. ప్రభు మనల్ని అడుగుతున్నాడు, నీవు దీన మనస్సు కలిగిన వాడివైతే, నాతో నడిచిన వాడివైతే న్యాయంగా ఉంటావు కానీ అన్యాయంగా ఉండవు, కనికిరాన్ని చూపిస్తావు, దీన మనస్సు కలిగి ఉంటావు. ఇది దేవునితో నడవటం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కఠినమైన మనస్సు, కఠినమైన ఆలోచనలు కలగకుండా దేవుడి వైపు నడవగలిగితే అది దేవునితో నడవటం అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అంత మాత్రమే కాకుండా దేవుని వైపు ఆ మాట్లాడి యథార్థముగా మాట్లాడాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. వాక్యముని వాక్యములాగా బోధించి వాక్యమును ఇతరులకి మీరు నువ్వు తెలియచేయాలని పరిశుద్ధ ఆత్మదేవుడు తెలియజేస్తున్నాడు. అది దేవునితో నడవటం. దేవునితో నడవటం అంటే లోకమంతా పాపంలో ఉన్న నోవాకు దేవునితో నడిచాడు, హానోకు దేవునితో నడిచాడు. అలానే మరి మరొకసారి రాయబడినట్లుగా కనికరము, జాలి, దీన మనసు కలిగి ఉన్న వాళ్ళు దేవునితో నడిచిన వాళ్ళని వాక్యం సెలవిస్తూ ఉంది. అంత మాత్రమే కాదు కానీ మరి వాక్యమును చెప్పే వ్యక్తులు యథార్థంగా వాక్యం చెప్పినప్పుడు వారు కూడా దేవునితో నడిచిన వారు అవుతారని తెలియజేస్తూ ఉన్నారు. ఈ రోజున నువ్వు దేవునితో నడవగలిగితే నీ కుటుంబానికి క్షేమం కలిగిద్ది. ఈరోజు నువ్వు దేవునితో నడవగలిగితే నీకు ఆరోగ్యం కలిగిద్ది. నువ్వు ఈ రోజున దేవునితో నడవగలిగితే నీ జీవితం ఆశీర్వాదకరంగా ప్రభు మారుస్తాడు. నీకున్న ఆటంకాలన్నీ దూరపరుస్తాడు.